ఏ కథను వింటే హృదయం ఆనందంతో నిండిపోతుందో, ఏ కావ్యాన్ని కంటే సత్య స్వరూపం ఆవిష్కృతమవుతుందో, ఏ ఇతిహాసాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటే ధర్మం కరతాళ మలకం అవుతుందో, అలాంటి అద్భుతమైన కథకు, అలాంటి అజరామరమైన కావ్యానికి, మహోన్నతమైన ఇతిహాసానికి రూపకర్త వాల్మీకి మహర్షి. రామాయణ మహాకావ్యాన్ని లోకానికి అందించిన మహనీయుడు. రామాయణం అంటే రాముడు నడిచిన దారి. అయోధ్య నుండి లంకానగరం వరకు సాగిన ప్రయాణమే శ్రీమద్ రామాయణ మహాకావ్యం. ఆ విలువల యాత్రలో రాముడికి ఎంతోమంది తారసపడ్డారు. నావలో ఒడ్డుకు దాటించిన వారు, ఎంగిలి పండ్లతో ఆతిథ్యమిచ్చి పుణ్యఫలాన్ని పొందినవారు, ఎదిరించి నేల కూలినవారు, ఆదరించి అస్త్రాలను ప్రసాదించిన వారు, మోహించి ముక్కు చెవులు కోయించుకున్నవారు, ప్రపత్తితో పరమదాసులైన వారు, పాదస్పర్శతో జడత్వాన్ని వీడినవారు, మోహపీడితులై రామబాణానికి గురైన వారు. కథాగమనంలో భాగంగాను వాల్మీకి మహర్షి ఎన్నో పాత్రలను పరిచయం చేస్తారు, ఎన్నో సంఘటనలను ఉదాహరిస్తారు, ఊహించని మలుపులు తిప్పుతారు. కొన్ని ఘట్టాల్లో అధర్మం ఆర్భాటం చేస్తుంది, అక్కడక్కడ అసత్యం అహంకరిస్తుంది, అప్పుడప్పుడు విలువల పతనం పతాక స్థాయికి చేరుతుంది. అంతిమంగా మాత్రం ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది. అదే రామకథాసారం. ఆది కావ్యమనే సరోవరంలో మనం నేరక్షీర న్యాయం తెలిసిన రాయంచలమై విహరిద్దాం. ఆయా పాత్రలోని మంచిని క్షీరంలా స్వీకరిద్దాం, చెడుని నేరంలా విస్మరిద్దాం. ఏ కథను వింటే హృదయం ఆనందంతో నిండిపోతుందో, ఏ కావ్యాన్ని కంటే సత్యస్వరూపం ఆవిష్కృతమవుతుందో, ఏ ఇతిహాసాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటే ధర్మం కరతాళ మలకం అవుతుందో, అలాంటి అద్భుతమైన కథకు, అలాంటి అజరామరమైన కావ్యానికి, మహోన్నతమైన ఇతిహాసానికి రూపకర్త వాల్మీకి మహర్షి. రామాయణ మహాకావ్యాన్ని లోకానికి అందించిన మహనీయుడు వాల్మీకిని సంస్కృత భాషకు ఆదికవిగా గుర్తిస్తారు. వాల్మీకంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఏడు కాండాలుగా ఉన్నాయి. నాలుగు లక్షల యాభై వేల పదాలు ఉన్నాయి. ఇది మహాభారత కావ్యంలో దాదాపు పావు వంతు. ప్రసిద్ధ ఆంగ్ల రచయిత ఇలియట్ కంటే నాలుగు రెట్లు పెద్దది. రామాయణంలోని విషయాలను కనీసం లక్ష సంవత్సరాలు ప్రాచీనమైనవిగా ధార్మికులు విశ్వసిస్తారు. తాను శ్రీరాముడికి సమకాలికుడని పేర్కొన్నాడు వాల్మీకి. రామచంద్రుడు వాల్మీకిని అరణ్యవాసంలో కలిసినట్టు, సీతను వనవాసానికి పంపినప్పుడు ఆమె మహర్షి ఆశ్రమంలోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఆ ఆశ్రమంలోనే సీతమ్మ లవకుశులకు జన్మనిచ్చినట్టు, వీరిద్దరి విద్యాభ్యాసం వాల్మీకి శిష్యరికంలోనే జరిగినట్టు రామాయణం ద్వారా తెలుస్తున్నది. పరివర్ధనలో మనిషి మహర్షిలా మారగలడు అనడానికి నిదర్శనం వాల్మీకి జీవితం. దశరథుడి పురోహితుడు, ఇక్ష్వాకుల కులగురువు. తన చేతుల మీదగానే పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణకు రామలక్ష్మణులకు పంపేలా దశరథుని ఒప్పించాడు. రామలక్ష్మణుల గురువు. రామునికి బలం, అతిబలం, అస్త్రాలను ప్రసాదించాడు. తాటకి, మారీచ, బాహు, సుబాహు వంటి రాక్షసుల సంహారానికి మార్గనిర్దేశం చేశాడు. సీతా స్వయంవరానికి తీసుకెళ్లాడు. అహల్యకు శాప విమోచనం కలిగించాడు. విష్ణుమూర్తి దశావతారాలలో రాముడు ఏడవ అవతారం. లంకాధిపతి రావణుడిని బారి నుండి కాపాడటానికి ఎవరో వస్తారని జనం ఎదురు చూస్తున్నారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసుల వల్ల మరణం లేకుండా బ్రహ్మ ఇచ్చిన వరంతో రావణుడు విర్రవీగేవాడు. దాంతో దేవతలు, మునులు విష్ణుమూర్తి చెంతకు వెళ్లి రావణాసురుడి బారి నుండి ప్రపంచాన్ని రక్షించాలని ప్రార్థించారు. మానవ రూపంలో జన్మించాలని పిల్లల కోసం తపిస్తున్న దశరథుడి ముగ్గురు రాణుల గర్భంలో నాలుగు వేర్వేరు రూపాల్లో అవతరించాలని వేడుకున్నారు. అందుకే కౌసల్యకు రాముడిగా, కైకేయికి భరతుడిగా, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులుగా విష్ణుమూర్తి మానవ రూపంలో అవతరించాడు.
అంటే దైవం మనుష్య రూపంలో జన్మించాడు. రామాయణ మహాకావ్యంలోని ఏడు కాండాలలో రాముడు జననం నుంచి సరయు నదిలో రాముడు అతని సోదరులు అవతార పరిసమాప్తి వరకు రాముని పాత్ర ప్రయాణం ఉంటుంది. అరణ్యవాసంలో ఉన్న సీతను రావణాసురుడు తీసుకుపోవడంతో ఆమెను వెతుక్కుంటూ వెళ్తూ సామాన్యుడిలా అన్ని బాధల్ని అనుభవించాడు. అంటే మనిషిగానే పుట్టాడు, మనిషిగానే కష్ట సుఖాలు అనుభవించాడు. ఒక అన్నగా తమ్ముళ్లపై అపారమైన ప్రేమను కురిపించాడు కురిపించాడు రాముడు. తల్లులు వేరైనా ఏనాడు తమ్ముళ్లతో చిన్న గొడవ పడలేదు. శ్రీరాముని చూసి నేర్చుకోవాల్సిన లక్షణం స్థితప్రజ్ఞత. సంతోషానికి పొంగిపోకుండా, బాధకు కుంగిపోకుండా స్థిరంగా ఉన్నాడు. సాయం చిన్నదో పెద్దదో చేసిన ఉపకారానికి కృతజ్ఞతాభావంతో జటాయు పక్షికి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. శత్రువు సోదరుడైన విభీషణుడు శరణు కోరి వస్తే ఆశ్రయం కల్పిస్తాడు, శరణు ప్రసాదిస్తాడు. బద్ధ శత్రువులైన సాయం అడిగితే కాదనకూడదని ఈ సందర్భంలో ప్రకటితమవుతుంది. కాబట్టి వాల్మీకి మహర్షి శ్రీరాముడిని రామో లోకాభిరామం ప్రియం వదం నిత్యం ప్రశాంతాత్మ సానుక్రోశం అని కొనియాడాడు. ఆదిశేషుడి అవతారం లక్ష్మణుడు. మరో పేరు సౌమిత్రి, అంటే సుమిత్ర కొడుకు. దశరథుడికి ఇంట్లో కౌసల్యకు రాముడు, సుమిత్రకు లక్ష్మణుడు జన్మించారు. బాల్యం నుంచి రామలక్ష్మణులు ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. రాక్షస సంహారం కోసం విశ్వామిత్రుడి వెంట వెళ్ళిన సీతా స్వయంవరంలో శివధనస్సును చేపట్టిన రామన్న వెన్నంటే ఉన్నాడు లక్ష్మణుడు. స్వయంవరంలో రామునికి సీతమ్మ చేతిని అందిస్తే లక్ష్మణునికి ఆమె చెల్లెలు ఊర్మిళను ఇచ్చి వివాహం చేశారు. అలా రామునికి లక్ష్మణుడు తమ్ముడే కాదు, తోడల్లుడు కూడా. లక్ష్మణుడు రామునితో జననం, రాముడితో పాటి అరణ్యవాసం, రావణ సంహారం, వనవాసం ముగిసి రామరాజ్యం మొదలైన తర్వాత కూడా లక్ష్మణుడు రాముని సేవకుడిగానే ఉండిపోయాడు. నిరంతరం తన వెన్నంటే నిలిచి తన ఆజ్ఞలను పాటించి లక్ష్మణుడి రుణం ఎలాగైనా తీర్చుకోవాలని అనుకున్నాడు రాముడు. అందుకే కృష్ణావతారంలో లక్ష్మణుడు బలరాముడిగా జన్మించాడు. లక్ష్మణుడు సోదరి ప్రేమకు నిలువెత్తు నిదర్శనం, సద్గుణ సంపన్నుడు, దైవశాలి. భారతీయులకు హనుమంతుడు ఆరాధనీయుడు. అకార ఉకార మకారాల కలయికే హనుమంత అని, హనుమనామం ప్రణవ స్వరూపమని పేర్కొంటారు. హనుమంతుడు సప్త చిరంజీవుల్లో ఒకడు, శివాంబు సంభూతుడు. ఒకరోజు సీతాదేవి సింధూరం పెట్టుకోవడం చూసిన హనుమంతుడు దాని ఉపయోగం ఏమిటని సీతాదేవిని అడుగుతాడు. అప్పుడు సీతమ్మ శ్రీరాముడి దీర్ఘాయుసు కోసం ఇలా చేస్తున్నానని జవాబు ఇచ్చింది. ఆ క్షణంలో రామదూత చిటికెడు సింధూరమే ఇంత చేస్తే ఒళ్ళంతా సింధూరం పెట్టుకుంటే రామప్రభు ఆయుష్ ఇంకా బాగుంటుందని భావించి తన ఒళ్ళంతా సింధూరాన్ని రాసుకుని రాముడి ఆయుస్సు కోసం ప్రార్థిస్తాడు. రాముడిపై ఉన్న భక్తిని చూసి సీతాదేవి ఒక ముత్యాల హారాన్ని హనుమంతుడికి కానుకగా ఇవ్వగా శ్రీరాముడు లేనిది ఏది నాకు వద్దు అని తిరస్కరిస్తాడు. మరి నీ శరీరంలో శ్రీరాముడు ఉన్నాడని ప్రశ్నించగా హనుమ తన హృదయాన్ని చీల్చి అందులో సీతారాములను చూపిస్తాడు. తన భక్తిని చాటుకుంటాడు. రామాయణంలో కిష్కింధకాండలో హనుమంతుడి పాత్ర ప్రవేశిస్తుంది. శ్రీరాముడి అవతార సమాప్తి వరకు రాముడి సేవకుడిగానే హనుమంతుడు మనకు కనిపిస్తాడు. నీవు ఎవరి అని ఎవరైనా అడిగితే హనుమంతుడు తన గురించి తాను చెప్పుకునే మొదటి మాట నేను కోసలేంద్రుడి దాసుడిని అనే. ఇది హనుమంతుడి నుంచి మనం నేర్చుకోవాల్సిన వినయగుణం. హనుమంతుడు బలానికి ప్రతీక, అష్టసిద్ధులు కలిగి ఉంటాడు. అయినప్పటికీ నిజాయితీ, వినయం, విధేయతలు ఎలాంటి మార్పు లేకుండా అత్యంత సాధారణంగా కనిపిస్తాడు. రాముడి సేవకుడేననే ప్రకటించుకుంటాడు. శ్రీరామునికి సుగ్రీవునికి మధ్య సంధి కుదిర్చడంలో హనుమంతుడు ప్రత్యేక పాత్ర పోషించాడు. హనుమంతుడి చక్కటి మాట తీరు అందరికీ ఉపకరిస్తుంది. అలాగే అశోకవనంలో సీతమ్మతో జాగ్రత్తగా మాట్లాడాడు. ఇలాంటి మాట తీరును ఈ రోజులో మనం అలవర్చుకుంటే మానవ సంబంధాలు మరింత మెరుగుపడతాయి.
రామాయణంలో శ్రీరాముడి భక్తురాలు శబరి. రాముడి దర్శనం కోసం జీవితాంతం భక్తితో వేచి ఉండి చివరికి రామదర్శనం పొందిన ధన్యజీవి శబరి ఒక గిరిజన మహిళ. తన గురువులకు సేవ చేసుకుంటూ ఆశ్రమంలో ఉండేది. ఆమెను శ్రమణీం ధర్మపురిణీం అని వర్ణించారు వాల్మీకి. శ్రమణి అంటే సన్యాసి జీవితంలో ఉన్న స్త్రీ. ధర్మం విషయంలో కూడా ఆమెకు సంపూర్ణమైన అవగాహన ఉంది. శబరి మాతాంగి ఆశ్రమాన్ని చిమ్మి అల్లుకు చల్లడంలోనే ఆమె కోరికలను గుండెల్లో చల్లబడ్డాయి. అక్కడ ముగ్గులు పెట్టడంలోనే ఆమె తల ముగ్గుబుట్టలా మారిపోయింది. పూజకు పూలు సేకరించడంలోనే ఆమె కనుచూపు సన్నగిల్లింది. ఆహారానికి పండ్లు ఏరడంలోనే ఆమె నోటి పండ్లన్నీ రాలిపోయాయి. మడి బట్టలు పిండడంలోనే శరీరమంతా ముడతలు పడిపోయింది. ఏదైనా పదార్థం తినే ముందు దేవుడికి పెడతారు, ఆ తర్వాత ఆరగిస్తారు. ఇదొక ఆచారం. దేవుడికి అర్పించిన ఏదైనా పదార్థం తినే ముందు దేవుడికి పెడతారు, ఆ తర్వాత ఆరగిస్తారు. ఇదొక ఆచారం. దేవుడికి అర్పించాక తింటేనే అది ప్రసాదం అవుతుంది. అందుకనే పిల్లలు తెలియక ఎక్కడ తింటారో అని ఎంగిలి చేయొద్దని అంటారు. అయితే దేవుడైన రాముడు ఒకే ఒక్కరి ఎంగిలి తిన్నాడు. అది శబరి ఎంగిలి. తన చూపు మందగించడం వల్ల పళ్ళను చూసి అందులోని మంచివి, పండినవి, పండనివి అని వేరు చేయడం ఆమెకు సాధ్యపడదు. అందువల్ల రాముడు వచ్చినప్పుడు తాను కాస్త రుచి చూసి మంచి మంచి పళ్ళను రాముడికి రాముడికి అందిస్తుంది. రామాయణంలో వాల్మీకి శబరిని ఒక రేఖాచిత్రంగా మాత్రమే చూపించాడు. ఆ పాత్ర దగ్గర ఆగి ఆలోచిస్తే చాలు, అనిర్వచనీయమైన అనుభూతి ఏదో వారి హృదయాన్ని అలుముకుంటుంది. మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి లోక కళ్యాణం కోసం స్వామివారి భూమిపైన రకరకాల అవతారాలను ఎత్తారు. అయ్యవారితో పాటు అమ్మవారు కూడా రామాయణంలో సీతగా, మహాభారతంలో రుక్మిణిగా, కలియుగంలో పద్మావతిగా వివిధ అవతారాలు ఎత్తింది. సీతమ్మను జానకి, మైథిలి, వైదేహి, రమ అని పేర్లతోనూ పిలుస్తారు. మిథిలాపుర నాయకుడైన జనక మహారాజు యాగం కోసం భూమిని దున్నుతుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడింది. తెరిచి చూడగా అందులో ఒక పసిపాప నాగటి చాలులో లభించినందున ఆమెకు సీత అని నామకరణం చేశాడు జనక మహారాజు. తల్లి గర్భం నుంచి జన్మించలేదు కాబట్టి అయోనిజ అయింది. సీతమ్మకు ఆధ్యాత్మిక తల్లి భూదేవి కాగా జనకుడు అతని భార్య సునయన దత్తత స్వీకరించి పెంచి పోషించిన తల్లిదండ్రులు. జనకుడికి నాగటి చాలులో సీత దొరకడం, స్వయంవరంలో శ్రీరాముడితో వివాహం, రాముడితో కలిసి అరణ్యవాసానికి వెళ్లడం, అక్కడ రావణుడు ఆమెను అపహరించడం, రామ రావణ యుద్ధం, సీత అగ్ని ప్రవేశం, అయోధ్యలో నివాసం, మళ్లీ వనవాసం, లవకుశలకు జన్మనివ్వడం, తిరిగి భూలోకంలో అంతర్ధానం కావడం, ఇలా రామాయణంలోని ప్రతి మలుపులో సీత పాత్ర మహోన్నతమైనది. క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన వ్యక్తిత్వం ఆమెది. సీత ప్రతి ప్రేమనే పరమార్థంగా భావించింది. ఆయన సహచర్యం కోసం అనేక కష్టాలు అనుభవించింది. సహధర్మచారిణిగా అన్ని సందర్భాలను భర్తతో సహకరించింది. ఆయన ప్రభుధర్మ పాలన కోసం అగ్ని ప్రవేశం చేసింది. సీతా జీవితం ఆదర్శనీయం. రామాయణంలో గుహుడు ఒక నిషాద రాజు, శ్రీరామ భక్తుడు. గుహుని పరిచయం అయోధ్యకాండ యాభైవ సర్గలో మొదలవుతుంది. సీతారామ లక్ష్మణుల రాక, వారికి ఆతిథ్యం ఇవ్వడం, పడవలో గంగానదిని దాటించడం, రాముణ్ణి తిరిగి తీసుకెళ్లేందుకు భరతుడు రావడం, అతనికి ఆతిథ్యం ఇవ్వడం, అతన్ని సైన్యంలో సహా వివిధ పడవల్లో గంగానదిని దాటించడం, చివరగా గుహుడు ప్రస్తావన రావణ వధాంతానంతరం యుద్ధకాండలో చివరిలో నూట ఇరవై ఎనిమిదవ సర్గలో కనిపిస్తుంది. తన క్షేమ సమాచారాన్ని గుహుడికి తెలపమని శ్రీరాముడు హనుమంతుడికి చెబుతాడు. ఆర్ద్రతతో ఇచ్చే ఆతిథ్యం, భక్తిభావంతో చేసే ఉపకారం ఎవరి హృదయాన్ని అయినా ఆకర్షిస్తాయి. అందులోని మహాత్ముల హృదయాన్ని మరీ వశం చేసుకుంటాయి. రాముడు తన జీవితంలో గుహుని ఆతిథ్యాన్ని మరువలేదు. అందుకే అయోధ్యకు ఆయన తిరిగి వెళ్తున్నప్పుడు భరద్వాజ ఆశ్రమం నుంచి హనుమంతుడిని పంపాడు. గుహునికి తన క్షేమ సమాచారం చెప్పించాడు. గుహుడు ఆటవికుడే కావచ్చు, అయినా అతనికి మంచి హృదయం ఉంది. జీవితంలో కొన్ని విలువలున్నాయి. అన్నిటికీ మించి ఆతిథ్యానికి, ఉపకారానికి ఉండవలసిన ఉత్తమ మనస్తత్వం ఉంది. అందుచేతనే అతనికి రాముడి హృదయంలో స్థానం దొరికింది.
శ్రీరాముడి కీర్తి ప్రతిష్టలు ఇనుమడించేలా రామావతార లక్ష్యాన్ని సాధించడంలో రామాయణంలో మూడు స్త్రీ పాత్రలు ప్రేరణగా నిలిచాయి. వారిలో ప్రథమ స్థానం కైకేయిది. ఆమెను ప్రేరేపించిన మందరిది ద్వితీయ స్థానం. ఇక మూడో వ్యక్తి శూర్పణఖ. ఆమె రావణాసురుడి చెల్లెలు, కేకసి విశ్వావసు కుమార్తె, రావణ కుంభకర్ణ విభీషణ ఖర దూషణలకు సోదరి, మారీచుడు సుబాహువులకు మేనకోడలు.
అంటే తాటకి ఆమెకు అమ్మమ్మ. విద్యుజ్జేహుడనే రాక్షసుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇతను కాలకేయ వంశానికి చెందినవాడు. రావణాసురుడు లోకాలన్నింటినీ జయించే ఉత్సాహంలో ఒకసారి కాలకేయులతో పోరాడుతూ పొరపాటున విద్యుజ్జేయుడిని కూడా వధించాడు. అంటే శూర్పణఖ వైధవ్యానికి అన్నే రావణుడే కారణమయ్యాడు. భర్త మరణంతో దుఃఖితురాలైన శూర్పణఖను రావణుడు తెలియక తప్పు జరిగింది అని చెప్పి ఓదార్చాడు. మనసు కుదుట పడటానికి మనసు కుదుట పడటానికి ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు అనే అనుచరులను తోడిచ్చి దండకారణ్యంలో విహరించమని పంపించాడు. అప్పటి నుంచి ఒంటరైన ఆమె లంకకు దండకారణ్యానికి మధ్య తిరుగుతూ కాలం వెల్లదీసేది. రామాయణం అరణ్యకాండలో శూర్పణఖ పాత్ర కనిపిస్తుంది. అనంతరం వాల్మీకి రామాయణంలో ఆవిడ ప్రస్తావన లేదు. కానీ వివిధ వ్యాఖ్యానాలలో రావణుడి అనంతరం విభీషణుడి రాజ్యంలో కొంతకాలం నివసించి ఆ తర్వాత మరణించిందని పేర్కొన్నారు. సంయమనం పాటించకపోతే ఎంతటి వారైనా పతనం కాక తప్పదని శూర్పణఖ పాత్ర ద్వారా మరోసారి స్పష్టమవుతుంది.
బ్రహ్మ మానస పుత్రుడైన పులస్త్యుని కుమారుడు విశ్వావసు బ్రహ్మ. అంటే ఇతను బ్రాహ్మణుడు. దైత్య రాజకుమారి కైకసి, ఈమె ఒక రాక్షస స్త్రీ. కుమారుడే రావణాసురుడు. రావణాసురుడికి తండ్రి వైపు నుంచి తాత పులస్త్యుడు, ఇతని తండ్రి బ్రహ్మ. రావణాసురుడి తల్లి వైపు నుంచి తాత మాల్యవుడు, అమ్మమ్మ తాటకి, మామ మారీచుడు. రావణాసురుడికి ఆరుగురు సోదరులు, ఇద్దరు సోదరీమణులు, భార్య మండోదరి. వీరికి ఏడుగురు కొడుకులు. దశకంఠుడు పది మంది జ్ఞానులతో సమాన జ్ఞానం కలవాడు. దశముఖుడు, దశగ్రీవుడు అని ఇతనికి ఇతర పేర్లు. రావణాసురుడు కైలాస పర్వతాన్ని తన రెండు చేతులతో పెకలిస్తున్నప్పుడు పరమశివుడు అతని చేతి వేలను కాలితో తొక్కుతాడు. అప్పుడు దశకంఠుడు బిగ్గరగా అరవటంతో ఇతనికి రావణుడు అని పేరు పెట్టారు. రావణుడు పుట్టినప్పుడు రక్తం వర్షంగా కురిసిందట, గద్దలు అరిచాయట, దేవతలు కూడా భయపడ్డారట. రావణుని జన్మ శాపం కారణంగా జరిగిందని హిరణ్యకశిపుని వధించటంతో కపటంతో స్తంభం నుంచి వచ్చిన ఇరవై గోళ్లతో నన్ను చంపితివి కదా, దాంతో విష్ణుమూర్తి మరో జన్మలో నీకు ఇరవై బాహువులు పది శిరస్సులను ఇచ్చి నేను సామాన్యుడినై సంహరిస్తాను అన్నాడట. రామాయణంలో అరణ్యకాండ, సుందరకాండ, యుద్ధకాండాలలో రావణాసురుడి పాత్ర కనిపిస్తుంది. అరణ్యకాండలో వాసుకి పాలిస్తున్న పాతాళలోకానికి వెళ్లి తక్షకుని భార్యను అపహరించి తన భార్యగా చేసుకుంటాడు. కైలాస పర్వతం వైపు వెళ్లి తన సోదరుడైన కుబేరుడిని యుద్ధంలో జయించి పుష్పక విమానాన్ని కాంచన లంకకు తెచ్చుకుంటాడు. స్వర్గానికి వెళ్లి నందనవనాన్ని ధ్వంసం చేస్తాడు. సూర్యచంద్రులను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని వారి గమనాన్ని నిరోధిస్తాడు. పూర్తి కావస్తున్న యజ్ఞ యాగాదులను ధ్వంసం చేయడం అంటే రావణాసురుడికి అత్యంత ప్రీతి. యజ్ఞాలలో ఇచ్చే సామరస్యాన్ని ఇంద్రుడు సంగ్రహించకుండా తానే స్వీకరించి యజ్ఞఫలాన్ని నాశనం చేస్తాడు. సీతను అపహరిస్తాడు. సుందరాకాండలో అశోకవనంలో సీతను ఉంచుతాడు. యుద్ధకాండలో రాముడి చేతిలో రావణాసురుడు మరణిస్తాడు. రావణాసురుడు వేద వేదాంగాలను ఉపాసన పట్టిన మహాపండితుడు, నిత్య పూజా ధురంధరుడు, తపస్వి, గొప్ప రాజనీతిజ్ఞుడు, సంగీత సాహిత్యాలలోనూ ప్రతిభావంతుడు. ఇన్ని సుగుణాలు ఉన్నప్పటికీ అతని పతనానికి ప్రధాన కారణం మాత్రం పరస్త్రీ వ్యామోహం. పాలకుండలో విషపు చుక్కల ఒక్క దుర్గుణం వేయి సుగుణాలను కప్పేస్తుంది. ఏది ఏమైనా, ఏ దేశమైనా, ఏ కాలమైనా ఇదే సందేశం అందరికీ వర్తిస్తుంది.
రావణాసురుడి మండోదరి దంపతుల పెద్ద కొడుకు. జన్మించినప్పుడు అరచిన అరుపు మేఘం ఉరిమిన పిడుగు శబ్దంలా ఉండటం వల్ల మేఘనాథుడని నామకరణం చేశారు. స్వర్గానికి వెళ్లి ఇంద్రుడిని జయించినందున ఇంద్రజిత్తు అయ్యాడు. ఈ సందర్భంగా బ్రహ్మ అనుగ్రహం పొంది బ్రహ్మాస్త్రాన్ని సంపాదించాడు. యుద్ధ సమయంలో ఆకాశంలోకి వెళ్లి మేఘాలలో యుద్ధాలు చేయగలడం ఇంద్రజిత్తు నైపుణ్యం. ఆదిశేషుని కుమారై సులోచన అంటే ప్రమీల నాగకన్యను వివాహం చేసుకున్నాడు. ఇంద్రజిత్తు జన్మించే సమయంలో రావణుడు తన దేశంలో అన్ని గ్రహాలను ఉత్తమమైన స్థానాల్లో ఉంచాడు. అలా ఉండి ఉండి సరిగ్గా ఇంద్రజిత్తు జన్మించే సమయంలో తన రెండు కాళ్లను ముందు స్థానంలోకి చాపాడు. దాంతో ఇంద్రజిత్తు జన్మించిన సమయంలో శని స్థానం దోషభూయిష్టంగా మారింది. దీంతో ఆగ్రహించిన రావణుడు అప్పటికప్పుడు శని రెండు కాళ్లను నరికివేస్తాడు. ఎంతో ప్రతిభావంతుడైన ఇంద్రజిత్తు శని స్థానం దోషం కారణంతో పాటు అధర్మాన్ని ఆశ్రయించడం వల్ల యుద్ధంలో అకాల మరణం పొందుతాడు. పలు గ్రంథాల్లో పేర్కొన్న ఏడు యజ్ఞ యాదాదుల్లో చేసిన ఏకైక యోధుడు ఇంద్రజిత్తు. అవి అగ్నిష్టోమ, అశ్వమేధ, బాహుసువర్ణ, గోమేధ, రాజసూయ, వైష్ణవ, మహేశ్వర. ఇంద్రజిత్తు అత్యంత శక్తిమంతమైన వైష్ణవాస్త్రం, బ్రహ్మాస్త్రం, పాశుపత్రాస్త్రాలను కలిగి ఉండే మహాయోధుడు. రామ రావణ యుద్ధంలో పాల్గొన్న వానరుల్లో సగం వానరులను ఒకే రోజులోనే సంహరించాడు ఇంద్రజిత్తు. అతి మహారథి అంటే ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. పద్నాలుగు సంవత్సరాలు నిద్రలేని వ్యక్తి ద్వారా మాత్రమే తన మరణమని, పైగా ఆ పద్నాలుగు సంవత్సరాలు ఆ వ్యక్తి బ్రహ్మచారి జీవితం జీవించాలని ఇంద్రజిత్తు వరాన్ని పొందాడు. అలా పద్నాలుగు సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటిస్తూ నిద్రపోకుండా సీతారాముల సేవలో ఉన్న లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్తు మరణించాడు. రావణాసురుడి పెద్ద కుమారుడిగా జననం, ఇంద్రజిత్తుతో యుద్ధం, బ్రహ్మ నుంచి శివుడి నుంచి వివిధ అస్త్రాలు వరాలు పొందడం, రామ రావణ యుద్ధంలో కీలక పాత్ర పోషించి చివరికి లక్ష్మణుడి చేతిలో మరణించడంతో ఇంద్రజిత్తు పాత్ర ముగుస్తుంది. మహాపరాక్రమ సంపన్నుడైన ఇంద్రజిత్తు తన శక్తియుక్తిని ధర్మం కోసం కాకుండా అధర్మం కోసం ఉపయోగించి చివరికి ఇలా మరణించాడు. స్వామి కార్యం అనేసరికి ప్రతి ప్రాణి తన శక్తి మేర కృషి చేసిన గాథలను అద్భుతంగా వర్ణించింది మహాభారత మహాకావ్యం. ఉడత వారధి కోసం, సంపాతి లంకకు మార్గం కోసం, అతని సోదరుడు జటాయువు సీతమ్మ ఆనవాళ్ల కోసం, వానర సైన్యం రావణుని వధించి ధర్మస్థాపన కోసం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జీవరాశులు శ్రీరాముడికి తోడుగా నిల్ నిలిచినాయి. అందులో ఒక ఉదాత్తమైన ప్రాణి జటాయువు. ఈ జటాయువు అరణ్యకాండలో వచ్చే ఒక గద్ద పాత్ర. ఇతను అసూరుడు సూర్యభగవానుడి రథసారథి, సేన్వి కుమారుడు, సంపాతి ఇతని సోదరుడు, దశరథుడి స్నేహితుడు. రావణుడు సీతమ్మను అపహరించ రావణుడు సీతమ్మను అపహరించడానికి ముందే సీతారామ లక్ష్మణులు జటాయువు కలుసుకుంటాడు. తనను తాను పరిచయం చేసుకుని రామ లక్ష్మణులు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు తాను సీతమ్మకు రక్షణగా ఉంటానని చెబుతాడు. రావణుడు సీతమ్మను అపహరించుకొని వెళ్తున్నప్పుడు నిలువరించడానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తాడు. రావణుడితో యుద్ధం చేసి తీవ్రంగా గాయపడతాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ రాముడు వచ్చాక జరిగిన విషయం తెలిపి మరణిస్తాడు. జటాయువుకు రాముడే స్వయంగా అంత్యక్రియలు జరిపిస్తాడు. జటాయువు పాత్ర అచ్చపు మైత్రికి ఆదర్శంగా నిలుస్తుంది. శ్రీరాముడు సీతకు కలిగిన పిల్లల్లో కుశ మొదటివాడు. అతని సోదరుడు లవ. లవ తల్లిలా గోధుమ వర్ణంలో ఉంటే కుశ తండ్రిలా శ్యామల వర్ణంలో ఉంటాడు. లవ తన పేరుతో లవపురి నగరాన్ని స్థాపించినట్టు చెబుతారు. అదే ప్రస్తుత లాహోర్ నగరం. వాల్మీకి మహర్షి ఆశ్రమంలో జననం, వారి శిష్యరికంలో పలు విద్యల్లో శిక్షణ పొందడం, రామకథను గానం చేయటం, సీతా భూగర్భ ప్రవేశ సమయంలో లవకుశలు తన పిల్లలే అని తెలియడం, రాముడు అనంతరం రాజ్యపాలన చేయటం, ఈ విధంగా రామాయణంలో వీరి పాత్ర ఉంటుంది. రామరాజ్యంలో వచ్చిన అపవాదు కారణంగా అయోధ్య రాజ్యం నుంచి సీతను రాముడు బహిష్కరిస్తాడు. తామసా నది ఒడ్డున ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆమె ఆశ్రయం పొందుతుంది. అక్కడే లవకుశలుడు జన్మిస్తారు. వారికి వాల్మీకి మహర్షి విలువిద్య, సైనిక నైపుణ్యాలపై శిక్షణిస్తాడు. రామ కథను కూడా నేర్పిస్తాడు. రాముడు అనంతరం లవకుశలు రాజ్యాన్ని పరిపాలిస్తారు. వారు లవపురి, కసూర్ నగరాలు స్థాపిస్తారు.
రఘురాముడు అతని కుమారులైన లవకుశలుని శ్రవాప్తి, కుశావతి రాజ్యాలకు రాజులుగా చేస్తాడు. మహారాజు బిడ్డలే అయినప్పటికీ లవకుశులు వాల్మీకి ఆశ్రమంలో సామాన్యులుగా ఉండి గురువుకు సేవలు చేస్తూ విద్యను అభ్యసించారు. వీరి రామకథను గానం చేసే సమయంలో శ్రీరాముడు తన తండ్రి అని వారికి తెలియదు. ఘనమైన వంశ చరిత్ర ఉన్నప్పటికీ అనుకువ, వివేకం, పెద్దల పట్ల గౌరవభావం లాంటి ఎన్నో మంచి విలువలు కలిగి ఉన్నారు. యముడు రాక్షసుల రాజు. ఇతనికి యమాసురుడు అని కూడా పేరు. లంకాధిపతి అయిన రావణుని భార్య మండోదరి యముని కుమార్తె. అంటే యముడు రావణ బ్రహ్మకు మామ అవుతాడు. యముడు ఇంద్రజిత్తుకు అమరావతి పట్టణాన్ని, కుబేరునికి అలకాపురి నిర్మించి ఇచ్చాడు. యముడు తండ్రి కశ్యపుడు. పరశురాముడు ఇతనికి భూమినంతా దానం చేస్తాడు. ఇతనికి అరిష్టనేమి అనే పేరు కూడా ఉంది. తల్లికి రెండు పేర్లు ధను, దితు. యముడి భార్య హేమ. వీరికి పిల్లలు మాయావి, దుందుబి, మండోదరి. భారతీయ శాస్త్రాలలో వాస్తు ప్రాచీనమైనది, ప్రసిద్ధమైనది కూడా. ఈ శాస్త్రానికి కర్తలుగా పేర్కొన్న వారిలో విశ్వకర్మ, యముడు ముఖ్యమైన వారు. వీరే కాకుండా బృహస్పతి, శుక్రుడు, వశిష్ఠుడు, నగ్నజిత్తు, గర్కుడు మొదలైన శాస్త్రకర్తలు పలువురు ఉన్నారు. భారతీయ విగ్రహ శిల్పానికి, దేవాలయ శిల్పానికి ఆద్యుడు యముడు. శిల్పాకృతిలో అద్భుతమైనదిగా చెప్పబడే నటరాజ విగ్రహం శిల్పం యముడు సృష్టించినదే. రామాయణంలో మండోదరి తండ్రిగా యముడు కనిపిస్తాడు. ఇతను మయరాష్ట్ర అనే పట్టణాన్ని నిర్మించి తన రాజధానిగా చేసుకున్నాడు. మయరాష్ట్రాన్ని ఇప్పుడు మీరట్గా పిలుస్తున్నారు. స్వర్ణనగరం, లంకాపురి, స్వర్ణలంకను నిర్మించింది కూడా యముడే. మహాభారతంలో ధర్మరాజుకు ఇంద్రప్రస్థానంలో ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించి ఇచ్చాడు. ఇదే మయసభగా పేరొందింది. తల్లిదండ్రుల పట్ల ఎంతటి అంకితభావాన్ని కలిగి ఉండాలో చెప్పే మహోన్నత వ్యక్తిత్వం గల పాత్ర శ్రవణ కుమారుడు. ఇతని తండ్రి శాంతనవుడు, తల్లి జ్ఞానవతి. వినికిడి అంటే శ్రవణ ప్రధానమైన అస్త్ర విద్యతో అనగా శబ్దబేరితో కొట్టబడిన మునికుమారుని కరుణామయ గాథ శ్రవణమై మునికుమారుని పేరు శ్రావణుడిగా మారిందని భావించవచ్చు. ఏదేమైనా శ్రవణుని చరిత్ర తల్లిదండ్రుల పట్ల భక్తికి ప్రతీకగా లోకంలో నిలిచిపోయింది. తల్లిదండ్రుల సేవలో తరించిన ఉత్తములైన కుమారులు భారతీయ సాహిత్యంలో చాలా మంది కనిపిస్తారు. వృద్ధులైన తల్లిదండ్రులను కావడిలో కూర్చోబెట్టి తీర్థయాత్రలకు తిప్పిన శ్రవణ కుమారుడి కథను రామాయణం తండ్రి ఆనతి మేరకు రాజాధికారాన్ని వదులుకొని శ్రీరాముడు అడవుల బాట పట్టిన విషయము వర్ణించి చెప్పింది. తల్లి దాస్య విముక్తి కోసం బ్రహ్మ ప్రయత్నం చేసి దేవతలను ఓడించి అమృతాన్ని సాధించిన గరుత్మంతుడి కథను భాగవతం ప్రకటించింది. మాయావతికి తన యవ్వనాన్ని సమర్పించిన కొడుకు పూరుడి కథను చెప్పింది. తల్లిదండ్రుల సేవ మినహా నాకు తెలియనిదేమీ లేదు అని వినయంగా పలికిన ధర్మవ్యాధుడి కథను భారతం పరిచయం చేసింది. తండ్రి నిమిత్తమై భీషణమైన ప్రతిజ్ఞ చేసి అపూర్వ త్యాగానికి పాల్పడిన భీష్ముడి కథను చిత్రించింది. తల్లి దైన్యస్థితికి తల్లడిల్లి సమస్త రాజవంశ నాశనానికి పూనుకున్న పరశురాముడు తల్లి కోరిందని ఆత్మలింగం సాధించడానికై పడరాని పాటుపడిన రావణాసురుడు క్షణమాత్రం ఏమారుపాటు లేకుండా తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాచుకున్న ప్రవరాఖ్యుడు, సన్యాస దీక్షలో ఉన్న తల్లికి ఇచ్చిన మాట కోసం స్వయంగా అమ్మ ఆర్యాంబకు అంత్యక్రియలు నిర్వహించిన ఆదిశంకరులు ఇలా జన్మి జన్మనిచ్చిన వారి కోసం పరితపించిన కుమారుల గాథలు సాహిత్యంలో కోకొల్లగా కనిపిస్తాయి. చరిత్రలోని ఆ తరహా ఆదర్శమూర్తుల ఉదాంతాలను చరిత్రలోనూ ఆ తరహా ఆదర్శమూర్తుల ఉదాంతాలకు కొదవే లేదు. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడి జననానికి ముందే దశరథుడిని జీవితంలో సంభవించిన విచిత్ర విషాద సంఘటనల శ్రవణ శ్రవణ కుమారుని వృత్తాంతం. రాముడు వనవాసానికి వెళ్ళిన తర్వాత దశరథుడే ఈ వృత్తాంతాన్ని కౌశల్యకు చెప్పుకుంటాడు. రామాయణంలో నామమాత్రంగా కనిపించిన శ్రవణ కుమారుని వృత్తాంతం అనంతకాలంలో చిగురులు తొడిగి అద్భుతమైన ఇతివృత్తమైన ఎందరో మహాపురుషులకు ఆదర్శప్రాయమైంది.
శక్తివంతుడైన రాక్షస యోధుడు ప్రవక్తుడు, రావణుని సేనాధిపతి. తరువాత మహాభారతంలో పురోహితుడిగా, దుర్యోధుని నమ్మకమైన సహాయకుడిగా, లక్షాగృహ సంఘటనకు కారకమైన వాడిగా పునర్జన్మ పొందుతాడు. ప్రవక్తుడు నీలుడి చేతిలో మరణిస్తాడు. కొన్ని గ్రంథాలలో లక్ష్మణుడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడని ఉన్నది. రావణుడి ఏడుగురు కొడుకులలో ప్రవక్తుడు ఒకడు. లంకానగరపు నాలుగు ప్రముఖ ద్వారాలు నలుగురు ఆధీనంలో ఉంటాయి. తూర్పు ద్వారం ప్రవక్తుడి ఆధీనంలో, దక్షిణ ద్వారం మహోదరుడు మహాపార్శ్వుని ఆధీనంలో, పడమర ద్వారం ఇంద్రజిత్తు ఆధీనంలో, ఉత్తర ద్వారం రావణుడి ఆధీనంలో ఉంటాయి. రామాయణంలో ప్రవక్తుడి పాత్ర యుద్ధకాండలో వస్తుంది. ఎంతోమంది వానరులను సంహరించాక ప్రవక్తుడు నీలుడి చేతిలో మరణిస్తాడు. అకంపనుడు కూడా మరణించాడని తెలిసిన రావణుడు ప్రవక్తుని పిలిచి యుద్ధానికి ముందుకు వెళ్దామా వద్దా అని అడుగుతాడు. దానికి ప్రవక్తుడు అప్పుడే సీతను రావణుడికి అప్పగించమని చెప్పినప్పుడు మీరు కుదరదని చెప్పారు. ఇక యుద్ధమే జరుగుతున్నప్పుడు వెనుకడుగు ఎందుకు, మీకోసం నా ప్రాణమైనా ఇస్తాను అని యుద్ధానికి బయలుదేరతాడు. ధర్మాన్ని ఆశ్రయించాలి, ధర్మాన్ని ఆచరించాలి, సీతమ్మను అప్పగించాలి. ప్రవక్తుడు రాముడితో ధర్మం చెప్పినా దానిని ఆచరించకపోవడంలో విఫలమయ్యాడు. రోగానికి మందు తెలిసినప్పటికీ దానిని వాడకపోతే ప్రయోజనం ఏమీ లేనట్లుగానే ధర్మ విచక్షణ ఉన్న ధర్మ విచక్షణ ఉన్న దానిని ఆచరించకపోతే ప్రయోజనం ఏమీ లభించదు. భూదేవిని భూమాత అని కూడా అంటారు. భువనేశ్వరి, అవని, పృథ్వీ, వారాహి, ధరిత్రి, ధాత్రి, ధరణి, వసుధ, వసుంధర, వైష్ణవి, కశ్యపి, ఊర్వి, ఇర, మహి, వసుమతి, హేమ వంటి వివిధ పేర్లతోనూ పిలుస్తారు. భూదేవి సీత తల్లి. బ్రహ్మపురాణం, విష్ణు పురాణం వంటి గ్రంథాల ప్రకారం నరకాసురుడు భూదేవి కొడుకు. నవగ్రహాలలో ఒకడైన అంగారకుడు కూడా భూదేవి కొడుకే. ఈమె సీతకు తల్లి మాత్రమే కాకుండా విష్ణు అవతారమైన వరాహస్వామి భార్య, లక్ష్మీదేవికి మరొక రూపంగానూ భావిస్తారు. అదేవిధంగా శ్రీరంగనాథుని భార్య ఆండాల్ భూదేవి అవతారమని విశ్వసిస్తారు. యజ్ఞం కోసం జనకుడు నేలను దున్నుతున్నప్పుడు నాగటి చాలులో సీత దొరికింది. చివరికి రామచంద్రుడికి లవకుశులను అప్పగించి సీత భూమాతలో ఐక్యమవుతుంది. ఈ రెండు సందర్భాలలోనూ భూదేవి మనకు రామాయణంలో కనిపిస్తుంది. సీతాదేవి జనన మరణాలు, మనిషి తల్లి గర్భంలో జన్మించి మరణించిన తర్వాత భూగర్భంలో కలిసిపోవడం అనే దానికి ప్రతీకగా కనిపిస్తాయి. జనకుడి తమ్ముడు కుశధ్వజుడు. ఇతనికి ముగ్గురు కూతుర్లు. ఊర్మిళను లక్ష్మణుడికి, మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. వీరి పాత్రలు రేఖ మాత్రమే అయినా వ్యక్తిత్వాలు ఆదర్శనీయమైనవి. కదంబుడి రూపం దూరం నుంచి చూడటానికి మాంసాహారం తినే చెట్టులా భయంకరంగా ఉంటుంది. లక్ష్మణుడు ఈ రాక్షసుడి చేతిలో చిక్కుకుంటాడు. ఆ సమయంలో రాముడు కదంబుడిని సంహరిస్తాడు.